శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. కృష్ణ నవమి సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఆరు గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సిన పూజలు: గౌరీదేవి అష్టోత్తరం చదవండి. లక్ష్మీ తామరవత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి శ్రమతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. వృషభ రాశి అనుకోని అవకాశాలు లభిస్తాయి. వీటిని సద్వినియోగం చేసుకోండి. దైవదర్శనాలు. మిథున రాశి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. కర్కాటక రాశి సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. వస్తులాభం. సింహరాశి ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు శుభకార్యాలలో పాల్గొంటారు. కన్యారాశి రుణబాధలు ఎదురై చికాకులు పెడతాయి. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. తులారాశి ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సోదరుల కలయిక. వృశ్చిక రాశి బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగులకు బదిలీలు ఉంటాయి. ధనస్సు రాశి నూతన ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మకర రాశి ఆకస్మిక ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. సోదరుల నుండి ధనలాభం. కుంభరాశి ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం. మీనరాశి కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. నమస్కారం.